దాదాపు ఐదు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి పెన్షన్ని వాలంటీర్ల ద్వారా ఇంటికి తీసుకెళ్లేసి మా అవ్వాతాతలకి ఇచ్చినటువంటి పరిస్థితి. ఈరోజు అందుకు భిన్నంగా మన ఎలక్షన్ కోడ్ స్టార్ట్ అయినప్పటి నుంచి తెలుగుదేశం చేసినటువంటి కుట్రపూరితమైన రాజకీయాల వల్ల ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి కంప్లైంట్ కావచ్చు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి వారి స్నేహితులు ఇచ్చినటువంటి కంప్లైంట్ వల్ల ఈరోజు అవ్వాతాతలకి ఒకటో తేదీన పొద్దున తొమ్మిది గంటల లోపల అందాల్సినటువంటి పెన్షను ఈరోజు వాళ్ళ చేతికి రాక చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ అవ్వనైనా సరే, ఏ తాతను అడిగినా సరే, మాకు ఇంటికాడికి తెస్తే బాగుండేదయ్యా, మేము అంత దూరం పోయి నడిచి అన్ని గంటలు మేము క్యూలలో నిల్చోవాలంటే ఆడ నిల్చుంటామని చెప్పేసి వాళ్ళందరూ పడుతున్నటువంటి బాధ నిజంగా మేమందరం కూడా చాలా, మాకు కూడా చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి తప్పిదం వల్ల వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఈ అవ్వాతాతలందరికీ కూడా మేము ధైర్యం కల్పిస్తున్నాం, భరోసా ఇస్తున్నాం. జగనన్న ప్రభుత్వం రాబోతుంది. జూన్ నాలుగో తేదీన ఎన్నికల రిజల్ట్స్ వెలువడిన మరుసటి నెల నుంచి మళ్ళీ మనం ఒకటో తేదీ వచ్చిందంటే జగనన్న ప్రభుత్వంలో మళ్ళీ మీ ఇంటికాడికి పెన్షన్ తీసుకొస్తామని చెప్పేసి కూడా తెలియజేయడం జరిగింది.
అని చెప్పు.
ఇంటికాడికే రావాలి నాయన మాకు.
పింఛని జగనన్నే కావాలి మాకు, జగనన్న రావాలి, జగనన్న కొట్టేస్తామని అని అను.
మా చేత కాదు, పాలేము. జగనన్నే కావాలి, జగనన్న ఇవ్వాలి, మా ఇంటికి రావాలి, మా ఇంటికి.